విజయనగరం జిల్లా శృంగవరపుకోట స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి పార్టీకి కానుక ఇస్తానని శృంగవరపుకోట యువనేత గొంప కృష్ణ ప్రకటించారు. ఈ మేరకు ఆయన శృంగవరపుకోట పట్టణంలోని ఆకుల డిపో వద్ద వేలాది మంది అభిమానులతో, కార్యకర్తలతో కలిసి ప్రజాభిప్రాయ సభను ఆదివారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా యువనేత గొంప కృష్ణ మాట్లాడుతూ, నేను ఒక్కడిగా వచ్చి ఇంతమంది అభిమానాన్ని చూరగొనడం నాకెంతో సంతోషంగా ఇచ్చిందని అన్నారు. అమెరికాలో విలాసవంతమైన జీవితాన్ని వదిలిపెట్టి పేద ప్రజలకు సేవ చేయడానికి ఇక్కడికి వచ్చానని, ఇంతలోనే పార్టీ పెద్దలు అప్పగించిన బాధ్యతలు తూచా తప్పకుండా పాటించానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. వేలాది మంది సేవ కార్యక్రమాలు అందించానని, లోకేష్ ఎప్పుడూ రుణపడి ఉంటానని ఆయన తెలియజేశారు. ముఖ్యంగా పదవులు దండుకోవడానికి రాలేదని, అధిష్టానం సూచన మేరకే శృంగవరపుకోట నియోజకవర్గంలో విస్తృతంగా పార్టీ నిలబెట్టేందుకు తన వంతు కృషి చేశానని కూడా ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు, విద్యార్థిని విద్యార్థులకు గొంప సంకల్పం పేరుతో ఎంతోమందికి విద్యను అందించానని ఆయన చెప్పారు. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి అనంతరం టీడీపీలో చేరతానని ఆయన ప్రకటించారు. ఇక లోకేష్ చక్కటి సహకారాన్ని అందించారని, ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు ఉంటానని కూడా తెలియజేశారు. లోకేష్తో జరిగిన అంతర్గత చర్చలో తనకు పదవులపై హామీ ఇచ్చినా తన మద్దతుతో నిలిచిన కేడర్ విషయంలో ఎటువంటి హామీ లేకపోవడంతో పోటీకి సిద్ధమైనట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నుంచి వచ్చిన పలువురు కృష్ణ అభిమానులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.